ఆవకాయ కలుపుతున్నానండి. మామిడికాయలు తీసుకొచ్చాను, మంచి మామిడికాయలు, చిన్న చిన్న మామిడికాయలు. ఈ చిన్న రసం మామిడికాయలన్నీ కూడా నేను ఇట్లా సీసాలోకి ముక్కలు కోసానండి. ఈ సీసాలోకి ముక్కలు కోసేటప్పుడు ముందుగా కడుక్కొని కాయలు ఆరబెట్టి తడి అనేది లేకుండా చూసుకుని ముక్కలు కోసానండి. ఈ సీసా అనేది ఒక కొలత కోసం పెట్టినాను. ముక్కలు ఏ సీసాలో పోస్తామో అదే సీసా సైజులు మనం కారం, ఆవు పిండి, ఉప్పు పొడి, రాళ్ళు ఉప్పు తెచ్చుకుని ఎండబెట్టుకుని పొడి కొట్టుకోవాలి, మన ఇంట్లో జల్లించుకోవాలి. మిరపకాయలు తొడుములు తీసి ఎండబెట్టి అది కారం పట్టించుకోవాలి. సన్నావాలు తీసుకొచ్చి వాటిని పొడి కొట్టి మూడు ఆ సీసాలోకి 1/3 1/3 1/3 ఈక్వల్ షేర్లో వచ్చేలా చేసి దాంట్లోకి కొంచెం మెంతులు కూడా కలిపి ఇందులో పోసి అట్టే పెట్టానండి. ఇది మొత్తం కలిపి ఈ సీసా ఏదైతే ముక్కలు తీసుకున్నానో ఇదే సీసాతో ఈ కారం కూడా తీసుకున్నాను. అయిపోయిన తర్వాత ఇవి ఈ ముక్కల్ని ఇందులో వేసేసి మనం కలుపుకోవడమే. కలుపుకున్న తర్వాత ఇందులో ముక్కలు వేసా కదండి, ఇందులో ఈ మొత్తం కలుపుకున్న తర్వాత దీని మీద పప్పు నూనె పోసి కలిపితే ఇది తర్వాత మనం సీసాలో తీసి మూత పెట్టుకుంటే ఊరుతుంది. ఊరిన తర్వాత తినడానికి బాగుంటుంది. మంచి ఆంధ్ర ఆవకాయ తయారవుతుంది.